ఉన్నాయా? యా ఎట్లన్నా కుళ్ళు నేను నీకు అందంగా ఉన్నాయి. సో ఈరోజు అయితే మేము తామర పూలు తెంపడుకో చి తామర పూలు తెంపుకుంటానికి చెరువు కోతున్నాం. మస్తు తామర పూలనే అక్కడ అట్లనే రెడీ అయినా కొంచెం మంచిగా వీడియోలు తీసుకోవచ్చని. సో ఈ రోజు అయితే మీకు ఇవ్వు పెడతా మేము వీడియోలు తీసేది. ఇంకా తోట అమ్మ పోతున్నా వీడియోలు తీసుకోవడానికి. బాయ్ మామ నాకంటే ముందు మామని ఎప్పుడు వీడియోలు తెస్తావు, ఇవాళ ఎప్పుడు పెడతావు, ఎన్నిటికి పెడతావు అని అడుగుతా ఉంటుంది, సతాయిస్తూ ఉంటుంది. అట్లనే అక్కడ ఒక మంచి విలేజ్ ఉంటుంది. సో అది నాకే మస్తు కొత్తగా అనిపించింది ఫస్ట్ టైం చూసేటప్పుడు. మీకు కూడా చూపెడతా. కర్రగా అవుతున్నా, కమిలిపోతున్నా ఈడ ఎండకు ముఖం అంతా. చెరువు మనం పోయేది ఏడు కిలోమీటర్లా? సో ఇప్పుడు మే మా ఊరు నుంచి ఆ ఊరికి ఆరు కిలోమీటర్లు. అక్కడ ఉన్నాయి కానీ ఎకరాలు అవి అక్కడ ఉన్నాయి తామర పూలు. పూలు ఈ గుట్టకు ఏమంటారు, వాన పడ్డప్పుడల్లా మంచిగా ఒక జలపాతం ఏర్పడుతుంది, వాటర్ ఫాల్స్.
వాటర్ ఫాల్స్ are డొర్లుడి.
నువ్వు ఇది బండి దాంట్లోకి తీసుకపోతున్నావు, ముళ్ళు గిల్లులు గుచ్చితే అమ్మ పొట్టు పొట్టు తిడుతుంది.
చాలు ఈ మూలలు
సో వచ్చినాము. ఇది నేను ఇక్కడికి వచ్చినైతే మూడోసారి నాలుగోసారి. ఇంతకు ముందు అయితే లండన్ పోక ముందు ఊకూకు వచ్చేదాన్ని ఫోటోలకు వీడియోలకు. అప్పుడు ఎప్పుడే ఎక్కడ పోస్ట్ చేయలేదు. సో ఇప్పుడు పోస్ట్ చేస్తాం కాబట్టి ఇంకా మంచిగా తీసుకుందామని వచ్చిన. అందులో ఉన్నారు ఇద్దరు, వాళ్ళు ఏమన్నారు కానీ గా గడ కూడా గది మీద ఎక్కి గా చిన్న గుడిసె మీద ఎక్కి కూడా ఫోటోలు తీసుకుందాం మంచి వీడియో.
ఏమన్నారు? గదే చేపలు ఏడ దొంగతనంగా పట్టుకొని పోతారని భయం.
ఇంత అందంగా ఉన్నాయి ఎవరు అసలు, ఎవరు అందగత్తి?
శృతితో
మేము వచ్చినప్పుడు ఇక్కడ వరకు ఉండే పూల చెట్లు, ఏంటి తామర పూలు. కానీ ఇప్పుడు అన్ని అయినాయిగా మందు చెట్లు. వాళ్ళని అడుగుదామా ఒక రెండు పూలు తెంపియవా అని.
అడుగుతా.
గీడదాకా మనం పోవచ్చు. మా అమ్మ అనేది బాగా లోద్దు అవిరాట.
గట్టే ఉన్నాయి, గిడ ఏడున్నాయి పూలు గట్ట
వాళ్ళని అడుగుదాం ఒక రెండు పూలు తెంపుకోవాలని అడుగుదాం. కానీ అయితే అమ్మ ఏమైందంటే బాగా లోతుకు తవ్విండ్రాట, ఎండాకాలం నీళ్ళు ఉంటలేవు ఆగుతలేవు అని ఆయన లోపలికి పోయే వాటే వీక్తామని అంటుంది. ఓ అన్న చేపలు పడుతురానే, పడుతురా లేకుంటే వల ఎత్తుండ్రా? మళ్ళీ ఎప్పుడు వస్తారు వాళ్ళకు? కాదు నేను దిగచ్చా? లోతు బాగుందా? లోతు బాగుందా? దిగాలా? ఏ మళ్ళీ బురద కూడా బాగుంది. లాస్ట్ టైం వచ్చినప్పుడు దిగి మా కోసం మేము పువ్వులు అడగంగానే ఆ మూలకు ఉన్నాయనే ఈ మూలకు వచ్చి తెంపటానికి వచ్చిండు పాపం.
అంతేనా?
ఆ మూలకున్నాయనే ఈ మూలకు వచ్చిండు. మేము పువ్వులు అడగంగానే కొంచెం పువ్వులు తెంపియవా తామర పూలు అని అన్నాము.
అవి నిప్పచ్చా అన్న మరి?
ఇది లోతు బాగుంది, దూరం ఉంది, అందుకే గా మూలకున్నాయని ఈ మూలకు వచ్చి తెంపుతుండు పాపం.
ఇట్లా కొట్టి తిప్పాలి, ఇట్లా ఇట్లా అంటే మొత్తం ఇట్లా వస్తుంది.
ఎవరన్నా మీది? నేరల్లనా? ఇడిదాకా రావచ్చును ఇడిదాకా.
ఇంకో మట్టి అంటుందా?
అయ్యో
ఒక క్లిప్ తీసి పెట్టు అన్నది, అడగగానే తెంపించింది.
ఏ పెట్టుడు ఎట్లా కూడా
ఇంకొకటి ఒకటి చూపెట్టన్న, వేరేది వేరే చూపెట్టు.
పువ్వు అంత ఇచ్చుకుంటుంది.
ఇట్లా వేసుకుంటుంది, ఇట్లా అవుతుంది. పాపం అడగగానే తెచ్చిచ్చిండు మా అన్న.
Thanks అన్న. ఆ మూలకు ఉన్నాయినా ఈ మూలకు వచ్చి మేము పూలు అడగంగానే తీసుకొచ్చి ఇచ్చిండు గిన్ని పూలు. Thanks అన్న. మళ్ళా వెళ్తాం మరి, మళ్ళీ వస్తాం. మళ్ళీ ఎప్పుడు వస్తాం మరి అలా ఇష్టానికి?
సరే.
మీదేనా మరి? చేపలు ఇస్తావా? ఎంత కిలోకు? నూట అరవయా? మరి ఏం డిస్కౌంట్ లేదా? బాయ్ అన్న, మంచిది ఉంటాం.
చలో రైట్, జాగ్రత్త మెల్లగకు.
మెల్లగానే ఎక్కుతా కానీ ఆగుతుందా ఆయన?
ఆగుతుంది ఆగుతుంది, వాళ్ళు దాని మీదనే ఉంటారు. ఫస్ట్ పైన పెట్టుకో అవి.
పువ్వు కింద పడే ఫోనా?
పోనీ ఏం కాదు, ఒకటే కదా.
అయ్యో ఇక్కడ ఫోన్ ఉంది. అన్న ఇక్కడనే కూర్చుంటాడు కదా.
అన్నదే కావచ్చు, ఇక్కడనే కూర్చుంటాడు.
ఫోన్ ఉందా? వాటర్ బాటిల్ ఉంది.
అదే కావాలి కూర్చుంటారు వాళ్ళు,
ఇటేనా?
అంతే. Okay right,
చీర మంచిగా. ఓకేనా? చెప్పులు తీసేయాలా?
చెప్పులు కనబడతలేవులే.
సో మంచే ఇంతకు ముందు వెనకటి జమాన్లో చూసుంటారు. ఇప్పుడు కూడా ఇక్కడ ఒక పెద్ద చెరువు ఉంది. ఇక ఆ చెరువులో అయితే చేపలు వేసిర్రు. సో ఆ చేపల సారీ చెరువు ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆయన ఈ మంచం మీద పొద్దున్న దాకా తెల్లదాకా కూర్చొని దొంగల వాళ్ళ నత్తలను పట్టుకుందామని కూర్చుండ్రు. ఆ దొంగల వాళ్ళ చేపల దొంగలు ఈడ మస్తు మంది ఉంటారు చేపల దొంగలు. వీడియో తీసే వీడియో తీసేది కూడా చేపల దొంగలే. ఇట్లా మీ పొలాలలో ఎంతమందికి ఇసొంటి మంచాలు ఉన్నాయి, ఇంకా ఇసొంటి పొలాలలో ఉండే మంచాలు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయ్యూరి. అండ్ చెరువు పక్కన ఈడ కూర్చున్నాం అనుకో, చెరువు చెరువులు ఉన్న తామర పూలు, ఈ మంచిగా అవేమంటే గోగు పూలు, గ్రీనరీ అయితే మస్తు ఉంది. పొలాలు కూడా కనబడతాయి. ఇక్కడ నుంచి ఆ రోడ్డు మీద పోయే బండ్లు కూడా కనబడతాయి. ఈ మంచి అయితే మస్తు ఉంది, నాకైతే మస్తు అనిపించింది. అందుకే మీకు చూపెడదామని వీడియో తీసిన.
ఒక షాప్ ఉండదు, ఏముండదు, ఒక షాప్
షాప్ ఉండదా?
సో ఇప్పుడు మేము పోయే ఊరు పేరు అక్షయపల్లె. మా ఊరు పక్కకు ఉంటది, గుట్టకు ఉంటది ఆ ఊరు. ఆ ఊర్లో ఒక షాప్ కూడా ఉండదు మొత్తం. సో నాకైతే నేను వచ్చినప్పుడు ఒకసారి మస్తు కొత్తగా అనిపించింది. ఇట్లా బాగా అంటే బాగా అటు అడవులలో ఉంటాయి చూడు.
ఉయ్యాల చూడు, ఉయ్యాల ఉయ్యాల చూడు.
వీడియో తీసుకుంటున్నా నేను, పెట్టాలా అందులో?
యూట్యూబ్.
ఓ నెల రెండు నెలలు ఉంటావారా?
ఇంత పాన మంచిదే కష్టం అంటే మంచిగా వీడియోలు చేసుకుంటా. ఈ మళ్ళా మనలో కూడా తెలుగు వాళ్ళకి కూడా ఈ హైదరాబాద్లో కొద్దిగా బాగా పైసలు ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ పొలాల పనులకి ఇవన్నీ చూడరు కదా, వాళ్ళకి అవి ఇవన్నీ కొత్తగా అనిపిస్తాయి. మన లెక్క వాళ్ళ పనులకు గిన్నె పోరు.
అక్కడ ఏం పనులు సీటేనా?
ఇంకా ఆఫీసులకు అటు ఇటు పోతారు. నేను అందుకే అట్లా చూపెడదాం. చూడవు మాడిపోయింది, ఎండకు దగడుకు
ఎండ దగడి దగడికి మాడింది.
మాడిపోయింది మొత్తం.
అదేళ్ళు దొరికింది.
తాత బట్టగుండు కనబడుతుంది.
వీడియోలు తీసుకుంటానికి వచ్చిన చూసాలా ఏం సంగతి, అంత మంచిదేనా?
అప్పటి పాటలు గిటలు వాడరాలే.
ఏ గాళ్ళు కాదు, పాటలు పాటలు కాదు,
వీళ్ళు ఇప్పుడు వీడియో తీస్తారా? ముచ్చట
యూట్యూబ్ లో పెట్టుకుంటానికి. గిమ్మని చూస్తా నేను. నువ్వు రాకేష్ అనే షాప్ లో కత్తావు కదా బంగారం?
కాదు. రాకేష్ అన్న అంటే
ఆ బంగారం షాప్ లో కత్తారు కదా.
వస్తాం, మేమందరం వస్తాం.
చూసినా నేను బంగారం షాప్ లో.
వస్తాం.
నేను
ఉట్టిగా ఊరిని వీడియో తీసుకుందామని వచ్చిన.
అంటే ఇదే తీసుకుపోయాను చేస్తారా
పెడతాను యూట్యూబ్ లా, నేను పెడతా మంచిగా.
పెట్టు నన్ను
మంచిగా నువ్వు జోరుదార్ అద్దాలు పెట్టుకున్నావు కొత్త కొత్తగా
కాదమ్మా, ఇప్పుడు యూట్యూబ్లో పెట్టాలంటే తీసి పెట్టుడేనా అక్కడ?
తీసి గిట్లా పెట్టుడే,
నేను బోంద పెడతారా అనుకుంటున్నా.
వంద పెట్టుడు కాదే, గిట్ల తీసి గిట్ల పెట్టుడు, పారేసుడే మొత్తం.
అలా వారే ఏం అదే మరి
శ్రీ సంకట
పాడతానన్ను దాన్ని
పాడుతూనే ఉన్న తాత ఫేమస్ అవుతాడు ఇక మొత్తం.
నారా నువ్వు
ఏం పేరు తాత? ఏం పేరు?
లక్ష్మీనారాయణ.
లక్ష్మీనారాయణ. నీ పేరు తాత? ఏం పేరే?
కట్ల సేన పోషం.
అట్లా చిన్న జోరు అద్దాలు పెట్టిన మొత్తం కలర్ కలర్.
జోకులు ఇద్దరు తాత జోరు జోరు
ఇగో ఈ కళ్ళు బరోబ్బరి కనబడ. మరి అద్దాలంటే వేసుడు మాది అంత ఖర్చింది ఇది.
కూకుంటది పెద్ద నువ్వు
కూకో కూకో, కూసో కూసో, ఏం కాదు కూసో.
ఏం కాదు, ఏం కూర్చుంటా మరి లేవాలా?
నువ్వు లేస్తా, ఒక్కడికే వచ్చి నువ్వు లేస్తా అంటే అన్న సరిపోతాను నేను.
పూకో అయితే నేను ఒక మూడు నాలుగు ఏళ్ళ కింద వచ్చిన టూర్ మంచిగా అనిపించింది. ఏంది పాత పాత ఇండ్లు, పాత గూనిండ్లు. అయితే మళ్ళీ నేను వీడియో తీసుకుందామని ఇప్పుడు వచ్చిన. ఇవన్నీ కోళ్ళు మేకలు ఏడుంటున్నాయి ఇవన్నీ ఇప్పుడు.
కోళ్ళు మేకలు ఉన్నాయి, ఆయన తిరుగుతలేవా?
ఏ గీడ కాదు, మా ధరంపూర్లో ఏడుంటున్నాయి అవన్నీ.
ఆహా, ధనపురే కోడి కాదు కుక్క సో కనబడదు.
అని ఆడ గుండె ఉన్నాయి.
కుక్క సుధా కనబడతలేదు ఇప్పుడు, అన్ని చంపేస్తున్నారు
ఈ చిల్లర
నాడు పందులుండే పట్టాను లేవు, ఇప్పుడు బాగా కనబడతలే మేడం.
ఇప్పుడు కూడా. అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి.
నాడేం
శృతి నా పేరు శృతి.
నేను పేరు పెడతా మేడం అంటే
ఏ పేరు పెట్టు శృతి. నేను
నువ్వు అనుకుంటా
అగో అగో అగో.
ఏమైంది?
లోకల్ లోకల్ మేము లోకల్. ఘోరంగా పన్నున్నాడు కాక, ఘోరంగా పన్నున్నాడు.
అన్న పడుతున్నావు.
మస్తు ఏ మస్తు మాట్లాడుతున్నావు అంటుండు. జోరుదారు మాట్లాడుతున్నావు, మంచిగా జోకులు మాట్లాడుతున్నావు.
అయితే తుమ్మినాల కాడ వాళ్ళది ఇల్లు, ఇల్లది ఇక్కడ ఇక్కడ పొలాలు ఉన్నాయి.
అయితే రోజు రౌండ్ మొత్తం
ఐదు కిలోమీటర్ రోజు తిరుగుతాయి.
ఇదేనా మీ అడ్డ రోజు?
ఇక అట్లాంటి ఇప్పుడు ఇప్పుడు ఎండకి ఏం చెప్తావు?
మరి తినచ్చిరా లేదమ్మా?
తినలే మరి, మీ ఇంటికైనా తిందామని వచ్చిన.
మరి పారి
సైకిల్ సైకిల్ ఇవ్వండి. ఏమి
నీ బండి పోదాం.
ఏ నేను నీ సైకిల్ మీద ఎక్కత్తా, బండి మీద ఎందుకు ఎక్కుతా నేను?
మన చిన్న బైక్ ఉన్నది ఎక్కువ.
ఎగ్గి లూనా మీద ఈ మరి బండి ఎక్కుదా?
నువ్వు నడిపి నేను వేసుకుంటా. ఇంకేనమ్మా?
పోవుడే.
మరి
తిన్నారా మరి? మీరు ఏం కూరలు చేసిర్రు? గింత మంది ఉన్నారు ఒకటే కాడ.
అవి నీళ్ళల్లో దొరుకుతాయి గోరు చిక్కుడుకాయ.
ఏంటి నీళ్ళదా?
నీళ్ళలో ఉంటాయి పండేదే నీళ్ళ
నేనేమో మీదికి ఆకాశాల పడుతున్నాయేమో అనుకుంటున్నా మీకోసం.
లేదమ్మా, అవి వండేదే నీళ్ళలో పడితే గోరు చిక్కుడుకాయ.
మేము కాకరకాయలు భూమి కింద పండిస్తున్నాం.
మా నీళ్ళలో వండుతుంది మాకు.
మా భూమి కింద డైరెక్ట్ కాకరకాయలు తెలుసా?
కాకరకాయలు నీళ్ళు ఎట్లా పడతాయి?
భూమి కింద నీళ్ళు మీదకెళ్ళి పోతున్నాం.
కూడా ఏ పెద్ద అయ్యో
మరి కాదా?
ఇప్పుడు అక్కడ తయారవుతుంది.
తయారవుతుంది. నువ్వు అత్తం మొత్తం నువ్వే ఇక అన్నత్తాయి.
అయిందా? అక్కడ తను చేస్తలేడా మన మాట్లాడి?
చేయని అనలేదు, మనం నీట్గా ఉండాలి కానీ అమ్మ నీట్గా ఉండాలి.
ఏ గంతే తాత, గంతే అంతే.
ఇప్పుడు మీది నుంచి పడుతున్నాయి అంటావు, మరి ఇప్పుడు ఆ పొలాలంటే ఎట్లా మరి
ఆ నీళ్ళు పంపిస్తుందట
పంపిస్తే నేను చెప్పుతా ఆడా నైలు పంపించాలంటే పంపించారు.
చెప్పు మరి.
ఇప్పుడు నీకు కావాలి ఇప్పుడు.
మరి
సచిన్నాడు లొల్లిలు అయితే అవి ఏం రాని దానికి లొల్లిలు పెట్టుకొని చస్తారు.
లొల్లి లెక్క అబ్బో సారడి కాడ జీవనం పోద్ది.
లొల్లు అంటావు ఇప్పుడు ఇరువరకైనా ఇక్కడ మా ఊళ్ళో లొల్లి అన్నది లేదు.
గదంత ఎందుకు ఇప్పుడు గల్లకెళ్ళ కోడి మాయమైతే నీ కొంప ముంచా నా కోడిని ఎత్తుకపో.
నా కోడి నోడెత్తుకవేంట్రా, మీరు ఎత్తుకపోను, మీరు కట్టుకపోను. నా కూడా దొరికింది ఆరా మీకు అన్ని ఇప్పుడు లొల్లి కదా అవుతుంది మరి.
అయితే అయితే అయితే
ఇక కోడి పోయిన బాధలా
ఆ, ఏంటిది?
వచ్చిరా
అందరూ మంచిగా వచ్చారా?
అందరు వచ్చారు.
నువ్వు జర్ర అంత నవ్వు, జర్ర
జర్రా
నవ్వమంటే
నవ్వ నవ్వంటే
నవ్వు
నాయకుడు నవ్వాలి.
నవ్వు నవ్వు కొంచెం నవ్వు, ఇట్లా మీసాలు తిప్పినట్టు చెయ్యి.
ఇట్లా తీసురా.
ఆ. మీకేమనిపిస్తుందో ఎందుకు నవ్వుతుంది మీరు?
ఆ జోకులు కారడ్డం జోకులు ఇలా అర్థం అవుతున్నాయి, నవ్వుతుంది, మనకు అర్థం అవుతలేదు గట్లా.
Okay good.
okay గా లిప్స్టిక్ చెట్ట దాదా?
కాదు కాదు.
ఓకే, దానికి చిన్న చిన్న కాయలు పెరుగుతాయి.
అదే చెట్టు. అదే చెట్ట.
అదే ఏ లిప్స్టిక్ చెట్టు. పోతున్నా తాత. సరే తాత, మా ధరంపూరే ఎక్కడ?
అందుకొడితే మాకు మేము మహారాజులం.
అట్టి అట్లా పట్టు మరి మీద పడుద్ది.
ఆ, పడుతున్నా. తాగు తాగు తాగు, అక్కడక్కడ తాగు. తా ఒక గుక్క పట్టాను, ఒకటే బుక్క కళ్ళంత తాగాలి ఇప్పుడు సీసా మొత్తం.
వాళ్ళందరితో మాట్లాడినంతసేపు నాకైతే మస్తు అనిపించింది. అసలు నేను ఎవరో వాళ్ళకి తెలియకుండా కూడా అంత మంచిగా కూర్చోబెట్టుకొని మాట్లాడిండ్రు. I hope ఈ వీడియో మీ అందరికైతే నచ్చిందని అనుకుంటున్నా. నన్నైతే మస్తు మంచిగా సపోర్ట్ చేస్తుండ్రు, అట్లనే సపోర్ట్ చేయుర్రి. అండ్ మీ ముందుకి మంచి మంచి కొత్త కొత్త వీడియోస్తోనైతే వస్తా. Thank you so much for watching this video. Bye అందరికీ, టేక్ కేర్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని అట్లనే లైక్ షేర్ చేసారైతే మర్చిపోకండి. బాయ్.